క్రికెట్లో పరిణామాలు పెంచేందుకు ఐసీసీ క్రికెట్ ఎప్పటికప్పుడు కొత్త రూల్స్ను ప్రవేశపెడుతూ ఉంటుంది. ఆట తీరు మరింత మెరుగుపరచడానికి, అభిమానులకు మరింత వినోదం పెంచేందుకు ఈ నిబంధనలు ఉపయోగపడతాయి. అయితే కొన్నిసార్లు ఐసీసీ తీసుకొచ్చే రూల్స్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇక కొన్నిసార్లు వీటి వలన ఉపయోగం కూడా ఉంటుంది. మరికొన్నిసార్లు ఇబ్బందులు తప్పవు. మరికొన్నిసార్లు అయితే ఆటగాళ్ళు ఒత్తిడి గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి తప్పిదాలను సరిచేసుకొని మళ్ళీ మంచి నిబంధన పెట్టడం కూడా తెలిసిందే. ఇక తాజాగా మరికొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చింది ఐసీసీ. ఇక ఈ ఏడాది జరిగే T20 వరల్డ్ కప్ నుంచి ఒకటి మాత్రం ఖచ్చితంగా అమల్లోకి రానుంది. ఇక ఐసీసీ తీసుకొచ్చిన రూల్ పేరు స్టాప్ క్లాక్. ఇది వైట్ బాల్ క్రికెట్లోనే అమల్లో చేయనున్నారు. ఈ రూల్ ప్రకారం బౌలింగ్ టీం ఒక ఓవర్ అయిపోయాక మరొక ఓవర్ మొదలు పెట్టేందుకు ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ ఓవర్ కనుక ఇచ్చిన టైంలో వేయకపోతే ఎంపైర్ రెండుసార్లు వార్నింగ్ ఇస్తారు. ఇక మూడోసారి కూడా అదే జరిగితే బ్యాటింగ్ టీంకి 5 పరుగులు ఇస్తారు. ఇక ఈ T20 వరల్డ్ కప్ నుంచి మొదలు కానుంది. ఇక ఈ నిబంధన వలన ఎక్కడా టైం వేస్ట్ కాకుండా అభిమానులకు ఎంటర్టైన్మెంట్ అయ్యేందుకు ఈ రూల్ పెట్టింది. అయితే ఈ రూల్ కెప్టెన్పై ఒత్తిడి పెంచుతుంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. వన్డేలతో పాటు టీ20లతో అమలయ్యే ఈ రూల్ వల్ల కెప్టెన్లు ఎక్కువగా ప్రెజర్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.